Pawan Kalyan ఆ మధ్యన ప్రకటించారు, జగన్ తిరుగుతున్నప్పుడు నేను బయటికి వెళ్తాను, పబ్లిక్లోకి వెళ్తానని. అప్పుడు అదిగో జగన్ గురించినే ఇదంతా అన్నటువంటి మాట వచ్చింది. అయితే ఇప్పుడు ఆ టైం అయిపోయింది. ఇప్పుడు అందులో ఇంకోటి ఆ సినిమాలు ఈ వ్యవహారం అంతా కూడా పూర్తయిపోయింది. ఇంకోటి చాలా బాధ్యతగా తన శాఖల పనులన్నీ పర్ఫెక్ట్గా చేసుకెళ్తున్నారు. ఇప్పుడు జనంలోకి వెళ్ళబోతున్నారు. ఈ నెల ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో పవన్ కళ్యాణ్ గారు రెండు రోజుల పాటు తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో పర్యటించబోతున్నారు. ఎనిమిదో తేదీ నుంచి తిరుపతి జిల్లా పరిధిలోని ఎర్రచందనం డిపోని చూ చూస్తారట. ఆ తర్వాత కలెక్టరేట్లో ఎర్రచందనం అక్రమ రవాణా స్మగ్లింగ్ నిరోధాల మీద టాస్క్ ఫోర్సు అటవీ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించబోతున్నారట. ఏదైతే ఇప్పుడు మా ఇంతకుముందు దొరికింది ఏంటి, ఇప్పుడు దొరుకుతున్నాయి ఏంటి, ఏం జరుగుతుంది. అట్లాగే తొమ్మిదవ తేదీన పలమనేరులోని కుంకి ఏనుగుల క్యాంపుకి వెళ్ళబోతున్నారు. కుంకి ఏనుగుల సంరక్షణతో పాటుగా ఏనుగులు మనుషుల మధ్య సంఘర్షణ నియంత్రణకు అనుసరిస్తున్న కొత్త సాంకేతిక విధానం ఏదైతే మనం మొన్ననే నేను ఆ వీడియో ప్రొజెక్ట్ చేశాను, అద్భుతమైన ఆలోచన చేశారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గమనిస్తుంది, ఎన్నిక ఏనుగుని గమనించగానే వెంటనే ఇటు అటవీ అధికారులకు సమాచారం ఇస్తుంది. రెండోది తుపాకీ కాల్పుల శబ్దాన్ని రిలీజ్ చేస్తుంది. ఆ సౌండ్కి ఏనుగులు పారిపోతాయి. అది ప్రయోగాత్మక సక్సెస్ అయింది. ఇక్కడదే దేశం మొత్తం రేపొద్దున భవిష్యత్తులో ఆచరించిన ఆశ్చర్యపోనక్కర్లేదు అన్నటువంటి. నిజంగా అది కనుక్కున్న వాళ్ళు ఎవరో కానీ వాళ్ళకి సన్మానం చేయాలా, ఒక అవార్డు ఇవ్వాలా, దేశవ్యాప్తంగా కూడా దాన్ని ప్రొజెక్ట్ చేయొచ్చు. అది స్వయంగా పవన్ కళ్యాణ్ చూడబోతున్నారు.